ఇటు చూడు నానా, పోదామా నానా? యశు ఇటు చూడు, పోదామా? నిద్ర వస్తుంది నీకు, నడు పోదాం నడు. పొద్దున్న నుంచి పడుకోలే కదా, నడు పోదాం పా, నడువు నానా. అక్కలేరి, అక్కలు ఎక్కడ పోయారు? ఏరి పిలువు, అక్కని పిలువు, అక్క అను, అక్క అను, తీసుకొస్తావా అక్కని? తీసుకురా పో, అక్కని తీసుకురా పో. నడు పోదాం, ఇంటికి పోదాం. అక్క రా అను, అక్క రా పోదాం అను, ఇంటికి పోదాం నడు అని చెప్పు అక్కకి. పిలుచుకురా అక్కల్ని. ఏడురు అక్కలేడు చూపి, అక్కలేడు ఇక్కడ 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 ఇగో ఇగ అగో అగో అక్కడ చూడు.
బిర్యానీలు కానీ.
పోదాం నడు.
Volleyball.